Hi guys, welcome to our channel Soumya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాము. ఈ సారీ వచ్చేసి 1500 పడింది. సో మా ఇంటి పక్కన అక్క వాళ్ళు మ్యారేజ్ ఉందని అయితే షాపింగ్కి వెళ్దామంటే వెళ్ళాను అన్నమాట. So green colour, pink colour ఇవి రెండు ఉన్నాయన్నమాట ఈ మోడల్లో. సో అక్కకైతే గ్రీన్ కలర్ నచ్చింది. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళామన్నమాట షాపింగ్కి. సో తీసుకున్నా కదా గ్రీన్ కలర్, సో అదే సెలెక్ట్ చేసుకుందన్నమాట. కానీ మేము షాప్లో ఎన్ని మోడల్స్ చూసామన్నాయి అవన్నీ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. సో నా చేతిలో ఉంది కదా violet, so violet colour, pink colour అదొకటి. సో ఇదైతే కాపర్ జేరీలో ఈ కలర్ ఉందన్నమాట, purple colour and pink colour. So ఇదైతే అక్కకు నచ్చలేదు. ఇంకా చాలా మోడల్స్ చూపెట్టారు. కొన్ని బ్లౌజ్కి అయితే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినాయి, కానీ బ్లౌజ్ అనేది సాఫ్ట్గా లేదన్నమాట. సో రఫ్ ఉన్నది. సో అట్లాంటివి అయితే అక్క వద్దన్నది, ఎందుకంటే మళ్ళీ ఎంబ్రాయిడరీ బ్లౌజు తీసుకొని కుట్టించి అంత అలా అవసరం రాకుండా సో అట్లా తీసుకుందాం అనుకుంది. కానీ బ్లౌజ్ అయితే సాఫ్ట్గా రాలేదన్నమాట. సో కొద్దిగా హార్డ్గా ఉండే, అవి స్టిచ్ చేసినా కూడా వేసుకున్నా కూడా అంత బాగుండే అని. సో ఈ బ్లౌజ్ అన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. అక్కకైతే ఈ శారీ బాగా నచ్చింది, గ్రీన్ అండ్ రెడ్ అన్నమాట. సో ఈ బ్లౌజ్ కూడా బాగానే ఉంది, కానీ రఫ్గా ఉందన్నమాట. సో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, ఓన్లీ హ్యాండ్స్ దగ్గర వచ్చింది అన్నమాట. అని చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర వచ్చింది, ఇంకా నెక్ ఇట్లా రాలేదు. ఇది ఒకటి గ్రీన్, ఇది వేరే మోడల్ అన్నమాట. సో ఇవి వచ్చేసి మొత్తం 1500 లోపు. ఇంకా ఈ దాని బ్లౌజ్ వచ్చేసి గ్రీనే వచ్చింది. సో దీనికైతే ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది, కానీ ఫుల్ టోటల్ గ్రీన్ అయిపోయిందని ఆ సార్ అయితే వద్దని చెప్పింది అన్నమాట. ఇంకా ఇది కూడా కాపర్ జరీ అక్క పట్టుకున్నది. సో అది వచ్చేసి చాక్లెట్ అండ్ పర్పుల్ వచ్చేసింది. సో ఇది కూడా ఒక మోడల్, ఇది కూడా కాపర్ జరీ టైప్, లేదు పట్టు టైపు. దీనికి కూడా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వచ్చేసింది. కానీ ఇక తన కలర్కు అలా బాగుండదు అనేసి ఆ కలర్స్ అయితే ఏం తీసుకోలేదు, నచ్చలేదు అని అంటుంది. చూస్తున్నారు కదా, ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో మేము వచ్చేసి ఇది ఈవినింగ్ వెళ్ళాం కదా, ఫస్ట్ వెళ్ళిన షాప్ అన్నమాట. మేము జగద్గిరి గుట్టలో ఉంటాము. సో ఇది వచ్చేసి గుట్ట దగ్గర స్టాచ్యూ దగ్గర ఫస్ట్ షాప్ ఉంటుంది. సో దీంట్లో కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి, ఇంకా మామూలు సింపుల్ బ్లౌజెస్ ఉంటాయి, ఇంకా అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ మా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే సో దీంట్లోకైతే వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ అందరు షాపింగ్ మాల్లోకి పెడతారు కావచ్చు. సో వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, సో ఇక్కడికైతే వెళ్ళొచ్చు, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 2000 కలెక్షన్ అనమాట, అంటే 2000 అన్నమాట ఈ శారీస్ వచ్చేసి. కానీ ఆమెకు ఎందుకు అది రఫ్గా ఉన్నాయి, సో ఇవన్నీ ఏం బాగాలేవు అనుకుంటా అన్నది అనమాట. మళ్ళీ అన్నీ గ్రీన్ కలర్స్ అవుతున్నాయి, నా దగ్గర ఉన్నాయన్నీ అట్లనే ఉన్నాయి మోడల్స్ అనేసి అయితే చెప్పింది అన్నమాట అక్క.
ఇంకా ఇక మనం ఎంత చూసినా కానీ సెలెక్ట్ చేయడానికి వెళ్తే ఇంకా తనకు నచ్చింది తీసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకనేసి అక్క చూడు అనేసి అయితే అన్నీ చూపిస్తున్నాము. ఇక్కడ మా పాప అయితే ఇంకా కెమెరాలో కనిపించాలని పక్కనే కూర్చొని చూస్తుంది. సో అట్లా అయితే ఇంకా ఇది ఫస్ట్ షాప్లోకి వెళ్ళాం కదా, ఇది ఫస్ట్ షాప్ అవన్నీ బాగాలేదు అనుకుంటా అంటుంది. సో అక్క అయితే గ్రీన్ కలర్ పట్టుకుంది కదా, సో అదే చాలా బాగా నచ్చింది అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి గోల్డ్ అండ్ పింక్ అనుకుంటా. సో అది కూడా పక్కన పెట్టేసింది. అది పట్టుకుంది కదా, అదే గ్రీన్ బాగా నచ్చింది, కానీ తనకి బ్లౌజ్ నచ్చలేదన్నమాట దాంట్లో. ఇంకా సరే వద్దు అనేసి వేరే షాప్కి అయితే వెళ్ళినాం అన్నమాట. ఒక 2-3 షాప్స్ అయితే చూడొచ్చు. ఇది కరెక్టే, ఒక 3 షాప్స్ అయితే తిరిగినాం అన్నమాట ఆ రోజు. ఇంకా 8 అయిపోయింది మేము వచ్చేసేసరికి అయితే ఇంటికి. ఇంకా నేను అంతకుముందే షాపింగ్ చేసిన అనమాట. సో నా బియ్యం పోసుకోవడానికి అనేసి ఒకటి శారీ అయితే చూపించిన కదా. సో వాటి బ్లౌజ్ ఎలా కుట్టించుకున్నా, స్టిచ్చింగ్కి ఎంత అయింది, సో లేస్ అయితే వేసుకొని కుట్టించుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది నా బ్లౌజ్ అయితే. మళ్ళీ ఒక వీడియో పెడతాను, కంపల్సరీగా చూడండి. సో ఇది వచ్చేసి సెకండ్ షాప్ అన్నమాట మేము చూసింది. దీంట్లో కలెక్షన్స్ వచ్చేసి ఒక 3-4 మోడల్స్ అలాగా చూపించేసింది అంటే ఇంకా తర్వాత ఏం చూపించలేదు అనమాట. ఇంకా వేరే వాళ్ళు వస్తుంటే సో వాళ్ళకైతే చూపిస్తుంది. సో ఇవే మోడల్స్ ఉన్నవి దాంట్లో, 4 మోడల్స్ ఏమో ఉన్నవి దాంట్లో, కలర్స్ అన్నమాట అవి. ఇంకా అక్కకు కూడా ఆ కలర్స్ అనేటివి ఏం నచ్చలేవు కలర్స్. ఇంకా ఈ కలర్ బాగుంది నేను పట్టుకున్నది, వైలెట్ అండ్ పింక్. కానీ ఏమో తనకు అది నచ్చలేదంట. పింక్ కలర్ ఉంది కదా, తిక్కు ఉందన్నమాట చాలా. సో బ్లౌజ్ వచ్చేసి కూడా తిక్కు కనిపిస్తుంది, ఎంత అట్రాక్టివ్గా ఉందో. సో చాలా తిక్కు ఉన్నది. సో మళ్ళీ బ్లౌజ్ కూడా అట్లనే ఉంటే ఇంకా ఏమో నా కలర్కి సెట్ అవుతుందో లేదో అని అన్నది. నాకైతే ఆ శారీ అయితే చాలా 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 బాగా నచ్చిందనమాట. ఇంకా అక్కకి ఎక్కడికి వెళ్ళినా అన్ని గ్రీన్ కలర్సే <laughs> కనిపిస్తున్నాయి. సో ఇంక అన్నీ ఇట్లనే అవుతున్నాయి, ఇదే మోడల్స్ ఉన్నాయి ఏ షాప్కి వెళ్ళినా అని అన్నది. సో నేను తీసుకున్న షాప్లోకి అయితే ఒకసారి తీసుకెళ్ళమన్నది. ఈ షాప్ అయిపోయిన తర్వాత సో అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే ఏం వీడియో అయితే ఏం తీయలేదు, ఇక్కడ ఉన్న మోడల్స్ అక్కడ కూడా చూపెట్టారు అనమాట. సో అవి కూడా వద్దన్నది. ఇంకా సరే అనేసి నెక్స్ట్ షాప్కి వెళ్ళినాం అన్నమాట. ఒక అంకుల్ ఉన్నాడు, ఇంకా ఎవరు లేరు దాంట్లో, అంటే శారీస్ చూపించే వాళ్ళు ఇట్లా ఎవరు లేరు అన్నమాట. సో వాళ్ళైతే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడే వేరే వర్కర్స్ని పెట్టుకొని అలా ఉంటారేమో. సో ఓనర్స్ మాత్రమే ఉన్నారు. ఇంకా అతను చూపించిండు కానీ 2 మోడల్స్ ఏమో చూపెట్టిర్రు అంతే. సో దాంట్లో కలర్స్ కూడా అన్నీ 4-5 కలర్స్ ఉన్నాయి, కానీ ఆ కలర్స్ అన్నీ అక్కకేం నచ్చలేదు అనమాట. సో తనైతే ఆ కలర్స్ ఇట్లా ఏం బాగాలేవనేసి అక్కడైతే మేము తీసుకోలేదు. మేము ఫస్ట్ వెళ్ళినాం కదా షాప్కి, చూపించిండు కదా తమ్ముడు ఫస్ట్ గ్రీన్ కలర్ శారీ పెట్టినా చూడు, గ్రీన్ అండ్ ఎల్లో కలర్ వచ్చేసి. సో ఇంకా అదే ఫైనల్ అన్నమాట. ఇంకా ఆ సారే ఫైనల్ చేసేసి అదొక శారీ తీసుకుందన్నమాట అక్క.
ఇంకా ఇందులో మొత్తం అవే సేమ్ ఏంటిది మోడల్స్ అన్నీ సేమ్గానే ఉన్నాయి, కానీ కొంచెం కలర్స్ అవి అయితే వేరే ఉన్నాయి అన్నమాట. ఇంకా అక్కకేం నచ్చలేదు. వేరే మోడల్ చూపించంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళతోటి అక్క వాడ షాప్ వాళ్ళు మాట్లాడుకుంటూ అవే ఉన్నాయమ్మా అని అన్నది. సో కొన్ని అయితే వేరే శారీ చూపించింది, పట్టు కాకుండా ఫ్యాన్సీ శారీస్ అయితే చూపెట్టింది. కానీ ఇంకా మ్యారేజ్కి తీసుకుంటుంది కదా, సో ఇంకా ఇలాంటివి ఏమొద్దు ఆల్రెడీ ఉన్నవనేసి అయితే అక్క వద్దన్నది అనమాట. ఇంకా వాళ్ళు ఎంత ఉన్నారు చూడండి, కవర్ల నుంచి శారీ కూడా తీసి ఉండనిస్తలేదు ఆమె అయితే. ఇంకా ఇక అక్కకి ఏం సర్లే వద్దులే మనం ఫస్ట్ వెళ్ళిన షాప్కే వెళ్దాము అనేసి అయితే అన్నదన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళైతే ఆ గ్రీన్ కలర్ శారీ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా వచ్చేటప్పుడు ఏదైనా తీసుకొని చెప్పేసి అయితే మా పాప ఏంటిది మా పాప వచ్చింది కదా, సో మా పాపకు బాబుకి గిట్లా గులాబ్ జామ్ అయితే ఇప్పించేసింది. ఇంకా వాళ్ళు సమోసా గిట్లా అవి అయితే తీసుకున్నారన్నమాట. తీసుకొని ఆ సారీ అయితే మొత్తం 2000 చెప్పారు అనమాట, గ్రీన్ కలర్ శారీ. ఇంకా 1500కి అయితే ఫైనల్ చేసేసి తీసుకున్నది. మేబీ బ్లౌజ్ కూడా తనే స్టిచ్ చేసుకుంటుంది కావచ్చు అక్క, లేకపోతే ఏమైనా వర్క్ వేయించుకోవాలనుకుని అనుకున్నది అనమాట. ఇంకా వాళ్ళు సమోసా ఇట్లా తీసుకున్నారు. సో ఇక అక్కడ నుంచి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా మధ్యలో వచ్చేటప్పుడు ఇప్పుడు అసలు ఎండ ఎట్లా వస్తుంది కదా, మా పాపనైతే చెరుకు రసం ఉంటుంది కదా, సో అవి అయితే తాగుతానన్నది. అక్కడ నుంచి అలా బండి దగ్గరికి వెళ్ళేసి ఇంకా చెరుకు రసం దాంట్లో లెమన్ జింజర్ వేస్తారనమాట. సో జింజర్ అంత హాట్గా అంత ఘాటుగా ఉంటుంది కదా, సో అది పాప తాగలేదనేసి అయితే మేము జింజర్ అవాయిడ్ చేసినాం. ఇంకొక లెమన్ మాత్రం వేయించుకొని ఆ చెరుకు పాలైతే తాగిందనమాట. సో ఇంకా మొత్తం తాగలేదు కదా, ఇంకా తను కొంచెం నేను కొంచెం అలా షేర్ చేసుకొని అయితే మొత్తం తాగేసినాం. తాగి ఇక డైరెక్ట్ ఇంటికి వచ్చేసినాం అన్నమాట. ఇక ఇంటికి వచ్చేసి ఇంకా వంట ఇట్లా చేసుకొని తినేసి ఇక మళ్ళా కొద్దిగా ముచ్చట్లు పెట్టినాం అన్నమాట. అక్క నేను ఇట్లా శారీ బాగుందా, కరెక్ట్ రేటే పడిందా అని ఒక 1300 అలా అడిగితే బాగుండనేమో అనుకుంటా అన్నదన్నమాట అక్క. ఇక కరెక్టే పడింది కదా అక్క, నీకు నచ్చింది కదా. ఇంకా బ్లౌజ్ ఇట్లా ఎల్లో కలర్ టైప్లో వచ్చిందన్నమాట, ఎల్లో కలర్ టైప్ బాగుంది. ఇంకా గ్రీన్ కలర్ దానికి ఏంటిది లేస్ వేసుకొని అక్క స్టిచ్చింగ్ చేసుకుంటా అన్నది, మిషన్ కుడుతుంది అక్క. సో అలా స్టిచ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా వీళ్ళు అక్క వాళ్ళ కూతురు ఉంది కదా అఖిల, సో వాళ్ళైతే వీడియో తీసిర్రు, బాగా వచ్చింది వీడియో అయితే. ఎట్లా వస్తుందేమో, బాగుంటే అప్లోడ్ చేద్దాం లేకపోతే లేదనేసి అయితే నేను అనుకున్నా. సో బాగానే వచ్చింది, అందుకోసమే తీసిన అన్నమాట. ఇక అక్కడ ఏం శారీ తీసుకోవాలి అన్నీ బాగున్నాయి అక్క అంటే టోటల్గా బాగున్నాయి అని అయితే చూపిస్తున్నాయి. ఏం శారీ తీసుకుంటావు అంటే ఇక్కడ ఏం నచ్చలేవు వెళ్దాం పా అని అన్నది. సో ఇంకా షాప్ వాళ్ళు ఏది తీసుకోకుండా వెళ్తారు అని ఇట్లా చూస్తారు అనేసి అయితే.